Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 21వ విడత నిధులకు డేట్ అయితే ఫిక్స్ చేసింది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేశాయి. మరి ముఖ్యంగా చూసుకుంటే తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఎందుకంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతు భరోసా అనే పథకాన్ని తీసుకొచ్చి రైతులకు మేలు చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రైతు భరోసా ద్వారా డబ్బులను అయితే అందించారు. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి యాసంగి రైతు భరోసాకు సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయని, మరి యాసంగికి సంబంధించిన పైసలను కూడా విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం చెప్పింది. మరి యాసంగి డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారు? దాంతోపాటుగా మనకు వానాకాలం సీజన్కు సంబంధించి ఆల్రెడీ రైతు భరోసా డబ్బులు వేశారు. ఒకవేళ ఎవరికైనా జమ కాకుండా ఉంటే వారు ఏం చేయాలనేది తెలియజేసింది. అంతేకాకుండా మనకు PM Kisan పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతి ఏడాది రైతులకు 21వ విడత మనకు అంటే 20 విడతల PM Kisan అయితే ఇచ్చింది. ఇప్పటి వరకు కూడా దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 40,000 రూపాయల వరకు కూడా వచ్చాయి. మనకి ఇప్పుడు తాజాగా 21వ విడత కింద మరొకసారి 2,000 రూపాయలనైతే వేయబోతూ ఉన్నారు. మరి 21వ విడత డబ్బులు రావాలి అంటే ఏం చేయాలి అనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసాను సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు 9 రోజుల్లోనే దాదాపు 9,000 కోట్ల రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేసి రైతులకు మరింత మేలు చేయడం జరిగింది. మరి తాజాగా మనకు వానాకాలం రైతు భరోసా అయిపోయింది కాబట్టి యాసంగి రైతు భరోసా పైన కూడా ప్రభుత్వం ఫోకస్ అయితే పెట్టింది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు పైసలు అయితే జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ను తీసుకొస్తూ ఈ యాసంగి రైతు భరోసా ద్వారా వారికి పైసలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి దాంతోపాటుగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరిన్ని అప్డేట్స్ని అయితే తీసుకొస్తూ ప్రభుత్వం కీలక అప్డేట్స్ని అయితే తీసుకొచ్చింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఎవరైనా సరే ఇంకా ఈ రైతు భరోసా పథకానికి అప్లై చేసుకోకుండా ఉంటే రైతు భరోసా పథకానికి అప్లై చేసుకోవాలని, మరి దాంతోపాటుగా మనకు అప్లై చేసుకోవడమే కాకుండా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారంతా కూడా ఒకసారి చెక్ చేసుకోవాలని, మరి అవుతుందా అంటే ఈ యొక్క పైసలు వస్తాయా రావా అని చెప్పి చెక్ చేసుకోవాలని, ఇట్లా అనేక రకాలుగా కూడా ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే ఇచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని ఈ యొక్క యాసంగి రైతు భరోసాను ఇవ్వాలని చెప్పేసి మనకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది. మరి త్వరలోనే యాసంగి రైతు భరోసాకు సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా ప్రభుత్వం అందించడం జరుగుతుంది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మరొకసారి 6,000 రూపాయల చొప్పున వేయడం జరుగుతుంది ఒక్కొక్క రైతుకు కూడా. మరి ఎవరైనా అప్లై చేసుకునే వారు ఉంటే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ చేయండి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ వానాకాలం అంటే ఏదైతే యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసా పైసలు జమ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి యాసంగి సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను మీరు తీసుకోండి. మరి ఈ విధంగా యాసంగి అప్డేట్ని అయితే తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. త్వరలోనే అంటే అక్టోబర్ నెలలోనే మనకు పైసలు జమ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. మరి ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి విషయానికి వస్తే కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతి సంవత్సరం కూడా రైతులందరికీ కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా 20 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి తాజాగా మనకు 21వ విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి 21వ విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం మనకు 2,000 రూపాయలనైతే వేయబోతుంది. ఈ 21వ విడతకు సంబంధించి కూడా డేట్ అయితే ఫిక్స్ చేసింది. అక్టోబర్ 18వ తారీఖున అంటే దీపావళి కానుకగా రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత డబ్బులను వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. అంటే కేంద్ర ప్రభుత్వంతో కలిసి మన తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా 21వ విడత పిఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా ఒకసారి ఈ యొక్క పిఎం కిసాన్కి ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే 21వ విడత పిఎం కిసాన్కు అప్లై చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి 21వ విడత పిఎం కిసాన్కి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా అవసరం. ఎందుకంటే నిజంగా మేము రైతులే అని చెప్పేసి మీరు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులన్నీ కూడా రావడం జరుగుతుంది, పైసలన్నీ కూడా జమ చేయడం జరుగుతుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి పిఎం కిసాన్కి సంబంధించి డేట్ ఫిక్స్ అయిపోయింది కాబట్టి మీరు ఈ విధంగా అప్డేట్ అయితే చేయండి. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మనకు పైసలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ప్రతి ఏడాది కూడా రైతులకు సంవత్సరానికి 6,000 రూపాయలు ఇస్తుంది 3 విడతల్లో. అంటే విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో మనకి యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి 3 విడతల్లో ఈ డబ్బులు వస్తున్నటువంటి నేపథ్యంలో విడతకు 2,000 రూపాయల చొప్పున ప్రతి రైతు కూడా ఇక్కడ ఈ పిఎం కిసాన్ పొందాలంటే కూడా మీరు ఈ పథకాలకు అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ కానీ, ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ కానీ ఇవన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈకేవైసీ అనేది చేసుకుంటే మీకు అన్ని పథకాల డబ్బులు కూడా వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింకు పిఎం కిసాన్కి సంబంధించి కూడా ఎన్పిసిఐ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతా ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ ఖాతాకు మీ యొక్క ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ చేయడం, దీన్ని ఎన్పిసిఐ అంటారు. ఎన్పిసిఐ చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అయిపోతే కనుక మీకు బ్యాంక్ ఖాతాలోకే కాబట్టి డబ్బులు వచ్చేది, మీకు వెంటనే కూడా బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావడం జరుగుతుంది. మరి ఎన్పిసిఐ కూడా చేసుకోండి. ఎన్పిసిఐ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మీకు ఖచ్చితంగా ఇప్పటికే పంట నష్టపరిహారం పైసలు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. మరి దీనిపైన ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి పంట నష్టపరిహారం కింద గతంలో కానీ ఇప్పుడు కానీ నష్టపోయింటే, ఈ వర్షాల వల్ల దీనివల్ల నష్టపోయింటే కనుక రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పిఎంకి మనకు పంట నష్టపరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీ రూపంలో వారికి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. మరి ఈ డబ్బులన్నీ కూడా రైతులకు రావాలి అంటే ఖచ్చితంగా ఈ పనులన్నీ కూడా మీరు చేసుకోవాలి. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి లబ్ధి పొందాలి అంటే, ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి అంటే నష్టపరిహారం కూడా మీరు తీసుకోవాలి అంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. మరి ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి చాలామంది ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీరు ఎదురు చూసినట్లుగానే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క సాయాన్ని అయితే, అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయినాయి. మరి రెడీగా ఉంటే మీకు డబ్బులు అయితే అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయి అనమాట. ఏ రైతు కూడా ఇక్కడ కంగారు పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి రైతులు రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా చేసుకుని లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఎదురు చూడండి. తప్పకుండా మీకు 100% మనకి యొక్క PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి, అలాగే రైతు భరోసాకు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు ఎకరం కలిగిన రైతుకు 6,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున, కేంద్ర ప్రభుత్వం తరఫున 2,000 రూపాయలు అయితే జమ అవుతుంది. మరి ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలంగాణలో ఉన్న రైతులకు పైసలు అయితే వేయడానికి సిద్ధమైపోయాయి. కాబట్టి ఏ రైతులు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి సాయాన్ని పొందడానికి తప్పనిసరిగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పైసలు అయితే రావడం జరుగుతుంది. ఇప్పటికే మనకు రైతులకు చాలా లేట్ అయింది. తొలి విడత లేట్గా ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం కూడా, మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా కొద్దిగా లేట్ అయితే అయింది. మరి ఈసారి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది రాబోతున్నట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెప్పాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పైసలను అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జమ చేయబోతున్నాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఖచ్చితంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా పైసలు అయితే అకౌంట్లోకి వచ్చేస్తాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడొద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ PM Kisan Samman Nidhi పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా.